డిటి గారు, ఈరోజు ఎన్ని బళ్ళు పట్టుకున్నారు ఏంటి అసలు?
యాక్చువల్గా మాకు నిన్నటి దినాన దినపత్రికలో వచ్చిన వార్తను బట్టి మేము తహసీల్దార్ గారి వాళ్ళ యొక్క ఆదేశం మేరకు స్పందించడం జరిగింది. నిన్న సాయంత్రానికల్లా మేము 3 ఫుల్ బళ్ళు, ఒక ఖాళీ బండి ఒకటి పట్టుకున్నాము. అయితే ఖాళీ బండి యాక్చువల్గా ఏంటి రోడ్డు మీదే ఉండింది. ఆడైతే గడ్డ గడ్డ దిగడం అలాంటి ఏం లేదు. సో దాంతో దాన్ని మినహాయించేసుకుని 3 బళ్ళు తెచ్చి మా హ్యాండ్ఓవర్లో ఉంచాము. నిన్నటి సాయంత్రానికి మరి వీళ్ళకి ఫైన్ వేసి ఏంటి ఇది రిలీజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు.
కాదు సార్, అదే తేకలవలస పంచాయతీలోనే మీరు చూశారు కదా, మరి గతంలో ఒక వ్యక్తి చనిపోయాడు కదా, మళ్ళీ అక్కడ యథావిధిగా 3-4 క్వారీలు రన్ అవుతున్నాయి.
ఓకే,
మరి మీరు దానిపై ఎందుకు పూర్తి స్థాయిలో స్పందించట్లేదు?
అవుతా పూర్తి స్థాయిలో స్పందించాలంటే విలేజర్స్ వాళ్ళకి కోఆపరేటివ్గా ఉన్నారు అక్కడ. వాస్తవానికి నేను వెళ్ళి గమనించాను, చూశాను. చూసిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసి మా స్టాఫ్ని చూసి వాళ్ళు తుప్పల డొంకలమ్మట వెళ్ళి దాక్కోవడం జరిగిందని చెప్తున్నారు వాళ్ళు.
అంటే అదే పంచాయతీ కాకుండా ఇప్పుడు కొన్ని పంచాయతీ పరిధుల్లో కూడా యథావిధిగా జరుగుతున్నాయి సార్, మరి దానిపై ఏమైనా దాడులు చేస్తారా?
అదే మిగతా దానిలో కూడా మేము రెడీ చేస్తాం ఖచ్చితంగా. అందులో సమస్య ఏం లేదు. ఆల్రెడీ దొరికిన వాళ్ళు కూడా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాము. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అని కూడా చెప్పడం జరిగింది. సో ఉన్నటువంటి క్వారీల్లో కూడాను అడపదడప మేము దాడి అయితే జరుగుతుంది. అది ఈ వారంలోపు ఖచ్చితంగా చూస్తాము. చూసిన తర్వాత వాళ్ళని కూడా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.